రోజు రోజుకి కాలం మారుతుంది అని విన్నాం, చూస్తున్నాం. కానీ జాబ్ కోసం అప్లై చేసుకునే అప్లికేషన్లో వ్రాతలు, ప్రశ్నలు మారుతాయని ఎవరు ఊహించలేదు. అయితే మనం ఊహించనిది ఈ మధ్య ఒకటి జరిగిందండి. బీహార్ రాజధాని పాట్నాలోని ఇందిరాగాంధీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్లో కొన్ని ఉద్యోగాల భర్తీ గురించి దరఖాస్తులో కోరిన వివరాలు షాక్ అయ్యేలా ఉన్నాయి. ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేయడానికి ఉద్యోగులను ఎంపిక చేయడానికి నింపాల్సిన దరఖాస్తులోని కొన్ని కాలమ్స్పై సర్వత్రా విమర్శలు చెలరేగుతున్నాయని చెప్పాలి. ఏదైనా ఉద్యోగానికి అప్లై చేస్తున్నప్పుడు వివాహ స్థితి గురించి తెలియజెప్పడం దరఖాస్తుదారుడికి పెట్టే నిబంధన. అందుకోసం మ్యారీడ్, అన్మ్యారీడ్ అనే ఆప్షన్స్ ఉంటాయి. అయితే ఈ ఆసుపత్రి వర్గాలు మాత్రం చిత్రమైన ఆప్షన్లు ఇచ్చాయి. నేను బ్రహ్మచారిని, వితంతువు, కన్య అనే ఆప్షన్లు ఇచ్చారు. పెళ్లి అయ్యిందా కాలేదో చెప్పాలని అడగొచ్చు, కానీ ఈ కన్య అనే ఆప్షన్ ఎందుకు అనేది ఇక్కడ రేగే సందేహం. ఉద్యోగం గురించి దరఖాస్తులో అలాంటి ఆప్షన్స్ ఏమిటి అని దరఖాస్తుదారులు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, ఈ అప్లికేషన్లో ఇలాంటి చిత్రాలు మరిన్ని కూడా ఉన్నాయండి. నాకు ఒకే భార్య ఉంది, నాకు పెళ్ళయింది, ఒకరికన్నా ఎక్కువ మంది భార్యలున్నారు, నేను పెళ్లి చేసుకున్న వ్యక్తికి మరో భార్య లేదు, నేను పెళ్లి చేసుకున్న వ్యక్తికి మరో భార్య కూడా ఉంది అనే ఆప్షన్లు కూడా ఇచ్చారు. అయితే దీని గురించి కొంతమంది ఆరా తీయగా ఈ వివరాలు ఉపయోగకరమని, ఉద్యోగం వచ్చాక ఎవరైనా అత్యాచారం జరిగిందని ఫిర్యాదు చేస్తే దానిపై విచారణకు దరఖాస్తులోని వివరాలు ఉపయోగకరంగా ఉంటాయని ఆసుపత్రి వర్గాలు పేర్కొనడం గమనార్హం అని చెప్పొచ్చు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్ లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక Telugu Mojo Kathalu ఛానల్కు సంబంధించిన ఫేస్బుక్ పేజ్ లింకు ఇదే వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది, క్లిక్ చేసి లైక్ కొట్టండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.